లోపల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దలు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారి యొక్క జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్ని గ్రామాల నాయకులకు, కార్యకర్తలకు వారికి పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం 31 నిరసన చేసినటువంటి లో భాగంగా ఆనాడు కార్యక్రమాలు చేసే నాడు కలిగూడ సూరమ్మ ప్రాజెక్టు ఆనాడు ఏదైతే మనం వాగ్దానం ఇచ్చామో ఆ వాగ్దానం నెరవేర్చే దిశగా ఈనాడు సూరమ్మ ప్రాజెక్టు పనులు కూడా ప్రారంభమవుతున్నది. అదేవిధంగా మన గ్రామాల లోపల పలు అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అదేవిధంగా మంచినీటి సౌకర్యం కానీ, కమ్యూనిటీ హాల్ కానీ అన్ని రకాలుగా మనం వేములవాడను అభివృద్ధి చేసుకునే దిశగా ప్రయత్నిస్తున్నాం. అట్టి నాయకుడు మనందరి నాయకుడు, ప్రియతమ నాయకుడు పెద్దలు ఆశీనన్న గారి జన్మదినం మరొక్కసారి
పెద్దలు ఆశీనన్న గారికి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున, మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి అందరికీ, అందరి మండల ప్రజల తరఫున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఏదైతే గత మన వేములవాడ నియోజకవర్గం ఎప్పుడైతే ఏర్పడ్డదో అప్పటి నుండి కథలాపూర్, మేడిపల్లి మండలాలకు ప్రత్యేక చొరవ చూపుతూ మనకు ఏ అభివృద్ధి పనులు కానీ ఏదైనా కానీ ఏ అవసరం పడ్డా పదవి ఉన్నా లేకున్నా ఎంబడుంటూ ప్రతి ఒక్కరికి సమస్యలు పరిష్కరిస్తూ వేములవాడ నియోజకవర్గంలో ప్రజల వెంట ఉన్న నాయకులు ఎవరన్నా ఉన్నారా అంటే అది ఆశీననే అని చెప్పుకోవచ్చు. పదవి ఉన్నా లేకున్నా ప్రజలే నా ప్రాణం అంటూ ప్రజల వెంట ఉంటూ మొన్నటికి మొన్న మనం చూస్తున్నాం, కనీసం 8 నెలలు గడుస్తున్న సందర్భంలో పేదలకు ఆరోగ్యం పట్ల ఏదైతే అనారోగ్యం ఉన్నవారికి ఎల్ఓసీలు కానివ్వండి, ఆరోగ్యశ్రీల ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని కానివ్వండి, ఏది ఉన్నా కానీ ఆరోగ్యాన్ని మాకు కూడా అందరికీ చెప్పిండు. ఆరోగ్య పట్ల ఏ రాత్రి 12 గంటలకు కానీ రాత్రి ఒక్కటే కానీ నాకు ఫోన్ చేయండి, దాన్ని మనం ఖచ్చితంగా చూసి పేదలకు న్యాయం చేయవలసిందే. 5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు ఇంత పెద్దగా దాదాపు నాకు మెసేజ్ పెడుతుర్రు, కనీసం రోజు ఒక ఎల్ఓసి ఇస్తుర్రు కదా, ఇస్తున్నట్టు అయింది కదా అని. అంటే ఈ రకంగా మనం ఇంతకుముందు చూసుకున్నట్టయితే వాళ్ళ నాయకులకు, వాళ్ళ చుట్టాలకు, వాళ్ళకి ఎవరికో పెద్ద లీడర్లు పరిచయం ఉండి తెలిసి ఉన్న వాళ్ళకే ఇట్లా ఆరోగ్యం పట్ల కానీ అట్లాంటి వాళ్ళకే ఎల్ఓసి అంటే కూడా కొంతమందికి తెలకపోయే పరిస్థితి ఉండేది. కనీసం 8 నెలలు గడుస్తున్న టైంలో ఎల్ఓసి అనేది నాయకుల దగ్గరికి కాకుండా డైరెక్ట్ ఆదిశీనన్న గారికి ఫోన్ చేసి ఎల్ఓసి తీసుకొని వాళ్ళ ఆరోగ్యం బాగు చేసుకొని ఇంటి దగ్గరికి వచ్చిన రోజులు మనం ఇప్పుడు చూస్తున్నాం.
చెరువు కట్టలు తీసుకున్నా కానీ ఒక సంవత్సరం తిరగక ముందే మళ్ళీ నీరు వేస్ట్ కాకుండా రైతులకు గంభీర్పూర్ చెరువు కానీ, దుంపెడ చెరువు కానీ, తాండ్రాలో కానీ ఇవన్నీ పనులు కూడా ఆఫీసర్ల ఎంబడ బొమ్మెన ప్రాజెక్టు తీసుకున్నా కానీ మత్తడి వరకు అక్కడ కానీ ఎవరికి ఆఫీసర్ల నిద్ర ఓనివ్వకుండా పని చేయించి ప్రతి ఒక్కరు రైతులను కూడా, రైతు వర్గాన్ని కూడా ఆదుకొని కథలాపూర్ మేడిపల్లి మండలాలకు అలాగే వేములవాడ నియోజకవర్గానికి అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్న పెద్దలు ఆశీనన్న గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంటూ ప్రజలకు సేవలు అందించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరు.
మరియు విప్ అయినటువంటి ఆదిశీనన్న గారి జన్మదినం కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇచ్చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సీనన్న ఇక ముందు కూడా ఎన్నో జన్మదినాలు వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ, ప్రజాసేవ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ
మన వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గౌరవ ఆది సీనన్న గారి 57 వసంతాలు పూర్తి చేసుకొని 58 వసంతాల్లో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మండల కేంద్రంలో విచ్చేసిన మరియు నా కాంగ్రెస్ మరి లక్ష్మీ గోవిందం గారి ముద్దుల తనయుడైన మన గౌరవ ఎమ్మెల్యే ఆది సీనన్న గారు ఈరోజు 57 వసంతాలు పూర్తి చేసుకుని 58 వసంతాలు అడుగు పెడుతున్నందుకు ఆ దేవదేవుని యొక్క అనుగ్రహము, దివ్య ఆశీస్సులు ఉండి మరి నిండు నూరేళ్లు తన యొక్క పుట్టినరోజు సందర్భంగా మనం వేడుక చేసుకోవాలని, ఆ దేవుడు మనకు అట్లాంటి వరాన్ని ప్రసాదించాలని, మరియు ఆయన నిరంతరము ఆయన నిండు నూరేళ్లు మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండి తన సేవలు మనకు ప్రజలకు అందాలని, అలాంటి నాయకుడు మనకు ఉన్నందుకు మనం అదృష్టంగా భావించుకుంటూ మరి ఇట్లాంటి వేడుక ప్రతి సంవత్సరం మనం చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.